హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి డ్రాప్ నెక్ ఎలా కట్ చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. అయితే ముందుగానే నేను మార్కింగ్ చేసి పెట్టాను. ఇది చెస్ట్ వచ్చేసి థర్టీ టూ పాయింట్ అనమాట, నడుము వచ్చేసి ట్వంటీ ఎయిట్ అనమాట. అయితే నేను ఫస్ట్ ట్వంటీ ఎయిట్ అంటే బై సెవెన్ కాబట్టి twenty five twenty eight by seven four by seven చేస్తే మనకి సెవెన్ వస్తుంది. వన్ ఇంచ్ కలుపుకుంటే మనకి ఎయిట్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నా. ఎక్స్ట్రా వచ్చేసి ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాను. అయితే ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకున్నాను. అలాగే ఆర్మ్ డౌన్ కూడా ఆరు ఇంచులు అనేది మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఒకటి పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకుని నేను ఇక్కడ సంక రౌండ్ అనేది గీసేసాను. ఇప్పుడు వచ్చేసి మీకు డ్రాప్ నెక్ ఎలా చేయాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అలాగే ఒక సిస్టర్ చెప్పారు డ్రాప్ నెక్ ఎలా కట్ చేయాలి అనేది క్లియర్గా ఒక వీడియో అయితే పెట్టక్క అని అడిగింది. అందుకని చెప్పేసి నేను తన కోసం ఇది చేస్తున్నాను. అయితే ముందుగా వచ్చేసి ఇక్కడ మనం షోల్డర్ నుంచి కరెక్ట్గా మూడున్నర ఇంచులకు అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే డౌన్ కూడా మూడున్నర ఇంచుల వరకే మనము ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ మాదిరిగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇలాంటి కర్వ్ స్కేల్ని ఒకటి ఉపయోగించి ఇలా రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఉంచుకోవాలి మనం, ఎందుకనే మనకు స్టిచ్చింగ్లోకి పోతుందనమాట. ఇక్కడ మనకి మిగలాల్సింది బ్లౌజ్ రెడీ అయినాక మూడున్నర ఇంచులు అనేది కావాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మనము నడుం బెల్ట్ కోసం హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి మనకి మూడున్నర అనేది ఇలా మార్క్ అవుతుంది కదా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక్క పావు ఇంచ్ అనేది పైకి ఇలా మార్క్ చేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మూడున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లైన్ డ్రా చేయాలి. ఇక్కడ ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ రెండింటికి మిడిల్ పాయింట్ అనేది మనం చూసుకోవాలి. ఐదున్నర ఐదున్నర అని ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి టేప్ ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడి వరకు వచ్చింది కదా. ఇది సెంటర్ పాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా ఉంది కదా, మనము చిన్నగా దీన్ని డ్రాప్ నెక్ని ఇలా ఇలా ఇప్పుడు ఈ పాయింట్కి తీసుకుంటే మనకి చాలా పెద్దగా అయిపోతుంది హోల్, అందుకని చెప్పేసి కొంచెం ఇలా డైమండ్ షేప్లో అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఎలా ఉందో అలా మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి ఇలా వక్రం పేపర్ అనేది ఒకటి దొరుకుతుంది మార్కెట్లో. దీన్ని ఇలా పెట్టాలి. మనము ఇక్కడికన్నా ఒక half inch one inch cloth అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కింద కూడా సేమ్ అంతే, కింద కూడా కొంచెం క్లాత్ అనేది ఇలా ఎక్కువ పెట్టుకొని ఇలా డ్రా చేసుకున్నాం కదా, దీనిపైన మనము డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక సేమ్ ఇదే పేపర్ని ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసి ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇది డ్రా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనము దీన్ని ఇలా ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇలా అనేది మనకి వస్తుందన్నమాట. సేమ్ క్లాత్ కూడా ఇలా తీసేసి ఇలా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసి పెట్టాలన్నమాట. పెట్టి ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికి లైనింగ్ అనేది కొంచెం యాడ్ చేసి పెట్టాలన్నమాట. ఇలా ఇలా యాడ్ చేసి పెట్టాలి. ఇలా అనేది మనము రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ అటాచ్ చేసి పెట్టుకుందాం. ముందు ఆన్ చేసి ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది రైట్ సైడ్ అనమాట, ఇది రాంగ్ సైడ్. మనం రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టి లైనింగ్ మీద ఇది అనేది ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి ఇలా చుట్టూ కుట్టేయాలి. ఇక్కడ ఈ లైన్ పైనే మనము చిన్నగా కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా కదలకుండా అనేది ముందే పిన్ను పెట్టుకోవాలి. ఇలా వేసేయాలన్నమాట. ఇలా చిన్నగా హోల్డ్ చేసేసుకొని ఇలా జస్ట్ హాఫ్ ఇంచ్ మందం ఉంచుకొని ఇలా మొత్తము కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా అక్కడక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ మొత్తము ఇందులోకి ఇలా తీసుకోవాలన్నమాట. లోపలికి టర్న్ చేయాలి. తిప్పేసుకున్న తర్వాత ఇలా తిప్పేసుకున్న తర్వాత మనము దీన్ని సాఫ్ట్గా అనుకుంటా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రౌండ్ అనేది మనము వేసేసుకుంటే మనకి ఇలా నీట్గా అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు లైనింగ్ మొత్తం జాయిన్ చేసేసుకోవాలి. ఈ పేపర్ని ఇలా వక్రం పేపర్ని ఇలా పెట్టేసి క్లోజ్ చేసుకోవాలి. మనకి పైన రావాలి కదా, మూడున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే డౌన్ మనం మూడున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ మూడున్నర దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు స్కేల్తో డ్రా చేసుకుందాం. ఇలా వక్రం స్కేల్ని తీసుకొని ఇలా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది చుట్టూరా ఇలా ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూరా క్లాత్ ఈ పేపర్ని అనేది క్లోజ్ చేసేసేయాలన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ మిడిల్లో డాట్ పెట్టుకున్నాం కదా, ఖర్చు అనేది టక్స్ పెట్టుకున్నాం కదా, సేమ్ ఇదే టక్స్ మీద ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక పిన్ అనేది కదలకుండా పెట్టుకొని ఈ లైన్ మీద మనము స్టిచ్ వేసుకుందాం.
ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసేసి జస్ట్ హాఫ్ ఇంచ్ అంత మందంలో ఉంచేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా ఇలా చుట్టూరా టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇలా తిప్పేసుకొని పైనంగా స్టిచ్ వేసుకుందాం. ఇలా నెమ్మదిగా క్లాత్ అనేది చూసుకుంటూ పెట్టుకోవాలన్నమాట, లేకపోతే క్లాత్ ఎగుడు దిగుడుగానే వస్తుంది. ఇలా అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనము వెనకాల డాట్స్ అనేది వేసుకుందాం. హాఫ్ ఇంచ్ పట్టేసుకొని డాట్స్ వేసుకోవాలన్నమాట. వేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకొని నడుము బెల్ట్ అనేది వేసుకోవాలి. లేస్ ఇలా పెట్టేసుకోవాలి. అంటే ఇది మనం తిప్పేసాం కాబట్టి పైపింగ్ లేదు కాబట్టి అందుకనే మరి ప్లెయిన్ కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇలా పెడుతున్నాను. ఇలా చివరి వరకు వేసిన తర్వాత కొంచెం ముందుకు వెనకని ఇప్పుడు ఇక్కడ వరకు లేస్ కట్ చేసుకో. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఉంది కదా, మనము దీన్ని ఈ లైన్స్ మొత్తము ఇది బో చేస్తున్నాను అనమాట. ఏమో అనుకోకండి, చిన్న బో అని చేస్తున్నాను. శారీకి ఎక్కువగా క్లాత్ లేదు కాబట్టి చిన్న బోని చేస్తున్నాను. ఇలా మిడిల్లోకి పెట్టుకొని ఇక్కడ చిన్నగా ఒకటి చిన్న హోల్ అనేది చేద్దాం. ఈ హోల్లో నుంచి ఇలా క్లాత్ అనేది తీయాలన్నమాట. ఇలా వస్తుంది కదా, అప్పుడు మనము చిన్నగా ఈ మిడిల్ పాయింట్ నుంచి ఇలా ఇలా పట్టుకుంటే ఈ బోన్ అనేది రెడీ చేసుకోవాలి. ఇది కింద వేయడానికి ఇలా తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చాక కొంచెం క్రాస్గా ఇలా తీయాలన్నమాట. దీన్ని డబుల్ స్టిచ్ వేసుకోవాలి. రెండు ఇలాగే రెడీ చేసుకోవాలన్నమాట. దీన్ని కూడా సేమ్ ఇందాక బో తిప్పేసినట్టుగా తిప్పేసేయాలన్నమాట. నేనైతే నాకు నచ్చినట్టుగా తీస్తున్నాను, నాకు దీంతో బాగా అలవాటు. అందులోనూ పెద్దగా లేదు కదా, మొత్తం ఫ్రీ సైజ్ కాబట్టి ఇలా అనేస్తే టక్కున వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. మనకి డోరీ ఇదైతే కష్టం అనమాట, జర చాలా సన్నగా రావాలి కాబట్టి. నీట్గా పెట్టే బో అనేది మనము రెడీ అయింది కదా. ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసుకుందాం. చిన్నవి వైట్వి హ్యాంగింగ్స్ లాగా పూసలు ఉన్నాయి, అవి తీసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. లుక్ అనేది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే మనకి బ్యాక్ డిజైన్ అయితే రెడీ అయింది. ఇలా పూసలు అనేది వేసాను మిడిల్లో, కింద వచ్చేసి ఇలా బో చేసేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏదైనా డిజైన్ కావాలన్నా మీరు కామెంట్లో చెప్పండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందు ఉంటాను.